మాకు అర్థం కాదు. పైగా నా ఎస్సీలు అంటాడు. ఒక్క కార్పొరేషన్ లోన్ ఇచ్చారా? మా నిధులు ఎంత మీరు డైవర్ట్ చేశారు? దాదాపు 28,000 కోట్ల రూపాయల బడ్జెట్ని మాది పక్క తీసుకెళ్ళిపోయారు మీరు. కాదని చెప్పండి. పైగా నా ఎస్సీలు అంటారు. అందుకే నేను అన్నాను, జగన్మోహన్ రెడ్డి నోట్లో ఎస్సీ అనే పదం వస్తే మేము వినలేకపోతున్నాం, చెవులు మూసుకుంటున్నాం, భరిస్తున్నాం. ఇంకొక 3 నెలలు భరిస్తాం. ఒక డాక్టర్ సుధాకర్ని చంపిన రోజే మీ జగన్మోహన్ రెడ్డి నోరిప్పుంటే మరో దళిత బిడ్డకు గుండు కొట్టించుంటారా? మీరు కొట్టించగలుగుంటారా? మీ ఎమ్మెల్సీ తన డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేయగలుగుంటాడా? ఒక దళిత బాలికని మానభంగం చేసి పోలీస్ స్టేషన్ ముందర పారవేయగలుగుంటారా? అంత ధైర్యం వచ్చుంటుందా? ఇదంతటికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఆయన చిరునవ్వు, దళితులు చచ్చిపోతున్నారు అల్లో లక్ష్మణ అని అరుస్తూ ఉంటే మౌనంగా కూర్చోవడమే ఈ రాష్ట్రంలో దళితులకు పట్టిన శాపంగా నేను భావిస్తా. అందుకే మరొకసారి దళితుల మాట ఎత్తద్దండి. ఇంకపోతే మీరన్నట్టు సంక్షేమం గురించి 85% దగా చేశారు.
యా నరసింహప్రసాద్ గారు, నేను ఒక కామన్ మెన్గా మిమ్మల్ని క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నాను.
85%. దీనికి ఎక్కడికైనా నేను సార్ అడగండి సార్.
ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 99.9% హామీలన్నీ పూర్తి చేసినామంటున్నారు. మీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారేమో 85% హామీలు ఎగ్గొట్టిరంటున్నారు. మరి 99.9 అంటే 0.1% మిగిలినటువంటి హామీ ఏంటి?
ఎస్
మరి మీరు 85% అనేటటువంటిది మీరు అక్యురేట్ ఫిగర్కు ఎట్లా రాగలరు?
సార్,
కామన్ మెన్గా, ఒక ఆంధ్రప్రదేశ్ సిటిజన్గా అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నటువంటి పరిస్థితులు ఇప్పుడు ఆసన్నమైనవి.
సార్ నేను
90 అంటే బాటా రేట్లలాగా 99.99 ఇది ఎక్కడి కౌంట్ అండి?
ఖచ్చితంగా
మీ అంటే ఆ 0 పాయింట్లో అమరావతి ఉందా? 0 పాయింట్లో స్పెషల్ స్టేటస్ ఉందా? 0 పాయింట్లో రైల్వే జోన్ ఉందా? 0 పాయింట్లో ఎస్సీలకు రావాల్సినటువంటి సప్లాన్ ఉందా? 0 పాయింట్లో ప్రభుత్వం ఇవ్వవలసినటువంటి రాయితీలు ఉన్నాయా? వీటన్నిటిపైన ఎవరు మాట్లాడడం లేదు ఎందుకు?
లేదు సార్, మాట్లాడే సందర్భం వస్తుంది. మీరు ప్రత్యేకంగా కూడా దీని మీద మాత్రమే ఒక డిబేట్ నిర్వహించాలని నేను కోరుకుంటున్నాను సార్.
ప్లీజ్.
ఎందుకంటే ఈ సమయం సరిపోదు వీళ్ళ జాతకాలు బయట పెట్టాలంటే. వీళ్ళు నవరత్నాలు మాత్రమే వీళ్ళు ఇచ్చిన హామీలుగా చెప్పుకొని ఈరోజు పబ్బం గడుపుకుంటున్నారు. అవి కూడా నకిలీ రత్నాలే. మద్యపానం నిషేధం అన్నారు సార్, చేయగలిగారా? అది ఎంత పర్సెంట్ సార్? అది చేయలేకపోవడం అనేది ఎంత పర్సెంట్ వీళ్ళ దృష్టిలో? మీరు అన్నట్టు
అంటే సంపూర్ణ మద్యపాన నిషేధం చేయకుంటే 2024లో ఎన్నికలలో ఓటు అడగను అని చెప్పి పాదయాత్ర సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
నేనైతే మాత్రం రోడ్డు మీద అడ్డంగా నిలబడుకుంటా జగన్మోహన్ రెడ్డి
సార్, శ్రీధర్ గారు సంపూర్ణ మద్య నిషేధం కాదు, దశల వారీగా మద్యాన్ని తగ్గిస్తామని చెప్పడం జరిగింది.
అంటే ఏ దశలో ఉందో చెప్తారా?
ఎన్నికల
దశల వారీగా
ఏ దశలో ఉందో
ప్రచారానికి ఇప్పుడంటే ముఖ్యమంత్రి హోదాలో
ఈరోజు
చెప్తారా?
ఉన్నాడు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు ఇప్పుడు.
ఖచ్చితంగా చెప్తాను,
గతంలో ఇచ్చిన పవర్ ఇంకా ఉంది కాబట్టి గమ్మునున్నాం.
దశల వారీగా మద్యాన్ని తగ్గిస్తామని చెప్పి మేము చెప్పడం జరిగింది.
తిరిగి ఎన్నికల్లోకి వస్తే నేనైతే మాత్రం ఖచ్చితంగా ఎదురు నిలబడుకుంటా.
ఏదైతే 33 షాపులు 33% షాపులు తగ్గించడం జరిగింది.
నువ్వు మద్యపాన నిషేధం చేసి రమ్మని చెప్పి అడుగుతా.
గతంలో ఉన్న షాపులకి ఇప్పుడుండే షాపులకి 33% తగ్గించడం జరిగింది. అంటే ఏదైతే 4000 పర్మిట్ షాపులు, ఆ వైన్ షాపుల పక్కన బెల్ట్ పర్మిట్ షాపులు అని దానికి ఒక లైసెన్స్ ఫీజు కట్టించుకుంటున్నారు.
ఏందయ్యా తగ్గించేది? 3 నెలలుంది, 3 నెలల్లో నువ్వు క్లోజ్ చేయాలా? దాని గురించి చూడు. నువ్వు 3 నెలల్లో క్లోజ్ చేయబోతున్నావా? 3 నెలల్లో క్లోజ్ చేయబోతున్నావా? సంపూర్ణంగా మద్యపానం నిషేధం చేయగలుగుతున్నావా చెప్పండి.
సంపూర్ణ మద్య నిషేధం అని చెప్పలేదన్నా, సంపూర్ణ మద్య నిషేధం అని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్పలేదు.
అంటే మీకు జీవితాంతం రాసిచ్చారు ఈ రాష్ట్రాన్ని.
దశల వారీగా మద్యాన్ని తగ్గిస్తా అన్నాడు.
జీవితంలో
కావాలంటే మీరు వీడియో చేసుకొని చూడండి.
ఏం చెప్తారు?
దశల వారీగా మద్యాన్ని తగ్గిస్తాను, ఆ రేట్లు కూడా తాకితే కరెంట్ షాక్ కొట్టే విధంగా ఉంటాయని కూడా చెప్పడం జరిగింది.
ఏం చెప్తారు ప్రజలకు చెప్పండి, ప్రజలకు చెప్పండి.
ఆ మద్యం రేట్లు కూడా తాకితే కరెంట్ షాక్ కొట్టే విధంగా ఉంటుంది, సామాన్యుడు మద్యానికి దూరం చేస్తానని చెప్పాడు.
ఓకే, చేశాడా? చేశాడా? నాతో వస్తారా మీరు? నాతో వస్తారా మీరు మద్యం షాప్ దగ్గరికి? జీవితాలు పాడు చేసుకుని, భార్యా బిడ్డల పుస్తులు అమ్ముకొని, కాయ కష్టం చేసిన డబ్బులు తీసుకొని వచ్చి మీ దగ్గర తగలబెడుతున్నారు.
బెల్ షాపులు పెట్టి పర్మిట్ షాపులు పెట్టినప్పుడు ఆ పుస్తకం అమ్మలేదా వాళ్ళు? మీ చంద్రబాబు నాయుడు బెల్ షాపులు పర్మిట్ షాపులు పెట్టినప్పుడు పుస్తులు అమ్మలేదా?
మీ కల్తీ ముందు తాగుతున్నారు, మీ విషం తాగుతున్నారు, వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు, కిడ్నీలు పాడు చేసుకుని, లివర్లు పాడు చేసుకుని హాస్పిటల్ పాలవుతున్నారు.
బెల్ షాపులు 4300 పర్మిట్ షాపులు, అదే విధంగా దాదాపు 50,000 బెల్ షాపులు పెట్టి మంది అమ్మినారే, అప్పుడు పుస్తులు అమ్మలేదా మహిళలు?
మళ్ళీ మాట్లాడతారా?
అప్పుడు తాగలేదా మనుషులు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బెల్ట్ షాపులు కానీ అదే విధంగా పర్మిట్ షాపులు కానీ తొలగించడం జరిగింది. అదే విధంగా వైన్ షాపులు 33% తగ్గించడం జరిగింది.
బెల్ట్ షాపులకు మించిన షాపులు అడుగడుగునా అడుగడుగునా షాపులు ఉన్నాయి. తిరుపతిలో నేను మా ఇంటికి వచ్చే
మీరు లెక్కలు చూడండి, అడుగడుగున షాపులు ఏడున్నాయండి, లెక్కలు చూపించండి అండి.
దారిలో 1 కిలోమీటర్కి 4 షాపులు ఉన్నాయి.
4 షాపులు ఉంటే 2 షాపులు చేశారు.
చూపించమంటారా? 1 కిలోమీటర్కి
ఎస్,
4 షాపులు ఉంటే 2 షాపులు తగ్గించారు.
4 షాపులు ఉన్నాయి. ఆడవాళ్ళు 6 దాటితే రోడ్డు మీద నడవడానికి సిగ్గుపడుతున్నారు.
నరసింహప్రసాద్ గారు, నరసింహప్రసాద్ గారు ప్లీజ్. నరసింహప్రసాద్ గారు మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ అక్షర సత్యం గారు ఫోన్ ఇన్లో అందుబాటులో ఉన్నారు. అక్షర సత్యం గారు, pawan kalyan గారు ఉభయ గోదావరి జిల్లాలలో ప్రధానంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో జనసేన పార్టీ జెండా ఎగరవేయాలనేటటువంటి సమాలోచనలతో పర్యటన నిర్వహిస్తున్నారు. ఎట్లా స్పందిస్తారండి pawan kalyan గారి పర్యటన పైన?
సార్, pawan kalyan గారు, ముందుగా మీకు ప్యానల్ ఉన్న సభ్యులందరికీ నమస్కారం సార్.
ఎస్
pawan kalyan గారు ఈ పని ఎప్పుడో చేసి ఉండాల్సింది సార్. ఎప్పుడో చేస్తుంటే లోకేష్ గారు లాంటి వాళ్ళతో మాటలు పడి ఉండాల్సిన అవసరం లేదు, చులకనగా అనిపించుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. ఎప్పటికైనా పార్టీని బలపెట్టి ఇప్పుడు మీడియాలో ఏదైతే వస్తుందో 70-80 స్థానాల్లో పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు అన్నది, ఆ విధంగా ముందుకెళ్తే ఖచ్చితంగా
సీనియర్ జర్నలిస్ట్ గా మీరు కూడా అట్లా అపార్థాలు చేసుకుంటట్లు సార్. వాళ్ళిద్దరు అన్నదమ్ముల్లాగా చాలా బాగున్నారు సార్.
నరసింహప్రసాద్ గారు please let him speak please.
జనసేన party
Yeah Continue.
విజయం దిశగా పయనిస్తారు సార్. అయితే ఇక్కడ ఒక విషయం అండి, ఇప్పుడు pawan kalyan గారి విజయానికి సంకేతాలు ఏంటంటే, ఒకటి తెలుగుదేశం జనసేన కలిసి ఉంటే వెల్ అండ్ గుడ్, ఇద్దరికే లాభం ఉంటది. అలా కాకుండా జనసేన అణిచివేయడం కోసం వాడుకుని వదిలేద్దాం, కరివేపాకులో వాడుకుని వదిలేద్దాం అంటే మాత్రం తెలుగుదేశానికి నష్టం ఉంటది, జనసేనకి నష్టం ఉంటది. అయితే వీళ్ళిద్దరు గెలవటానికి లేదా జనసేన గెలవటానికి కారణం ఏంటంటే, వైసీపీ పార్టీ ఉన్న నవరత్నాలు కాదు నవమోసాలని వైసీపీ పార్టీ సర్టిఫికేట్ ఇస్తుంది సార్. ఎట్లాగంటే సుమారు 80 స్థానాల్లో అభ్యర్థులు మారుస్తున్నారు అంటారు. అంటే అర్థం ఏంటి? 80 స్థానాల్లో పార్టీ ఓడిపోతుంది. ఎందుకు ఓడిపోతుంది? ఆ నవరత్నాలు ప్రజలకు ఉపయోగపడటం లేదు, వైసీపీ ప్రజారంజకమైన ప్రభుత్వం కాదు, ప్రజాపక్షక ప్రభుత్వం ప్రజలు భావిస్తున్నారు కాబట్టి వాళ్ళంతా వ్యతిరేకత ఇస్తుంది. అయితే వైసీపీ ఏం చేస్తుంది అంటే తెలివిగా అది క్యాండిడేట్స్ ఫెయిల్యూర్ అని డైవర్ట్ చేస్తుంది. ఇది పార్టీ ఫెయిల్యూర్ కాదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత కాదు, క్యాండిడేట్ ఫెయిల్యూర్ అని. యాక్చువల్ గా క్యాండిడేట్ ఫెయిల్యూర్ కాదు, పార్టీ ఫెయిల్యూర్. ప్రభుత్వ యొక్క సంక్షేమ పథకాలు విఫలం చెందినాయి, ప్రభుత్వ పరిపాలన చాలా ప్రజా వ్యతిరేకంగా ఉంది, అందుకని క్యాండిడేట్లు మారుతున్నారు. రెండోది, ఇక్కడ టీడీపీ దగ్గరికి వస్తే వైసీపీ చెడ్డదంటది, వైసీపీ వస్తే టీడీపీ చెడ్డదంటది. వీళ్ళిద్దరూ ఒకళ్ళ మీద ఒకరు విమర్శించుకోవడం కానీ అసలు వాస్తవాలు చెప్పరు సార్. ఇప్పుడు టీడీపీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ప్రజలకు వ్యతిరేకంగా ఉందనే కదా వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించారు. వాళ్ళు మేము అంతకంటే బాగా పరిపాలిస్తానని అధికారంలోకి వచ్చి వాస్తవాలు చెప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టలేదా, చంద్రబాబు నాయుడు గారు చేయలేదా, ఇది ఎంతవరకు సబబు?
Yes.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, అంగన్వాడీ టీచర్లకి కనీసం ఇప్పుడు ఏ ఊర్లో మొన్న ఆంధ్ర వెళ్ళా, ఏ ఊర్లో చూసిన అంగన్వాడీ రోడ్డు మీద కూర్చొని పాపం అలాగా ఎండలో కూర్చుని టెంట్ల కింద కూర్చొని ఉంటున్నారు. పలకరించే వాళ్ళు ప్రభుత్వం దగ్గర నుంచి వీళ్ళ ప్రతిపక్షంలో ఉన్నట్టు ఇప్పుడు ముద్దులు పెట్టుకుని అన్ని చేసి ప్రతి కార్యక్రమం మాదే, ప్రతి ఒక్కరి కష్టాల్లో మేము పాలు పంచుకుంటాం, మీ కష్టాలు మాదంటారు. ఇప్పుడు అడిగితే బడ్జెట్ లేదంటారు. మరి ప్రభుత్వ సలహాదారులు పెట్టుకునేటప్పుడు బడ్జెట్ ఉందా సార్? పనికిమాల కార్పొరేషన్లో ప్రజలకు ఉపయోగపడిన కార్పొరేషన్లు సృష్టించి వాళ్ళ రాజకీయ నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించడంలో బడ్జెట్ ఉందా సార్? ఎమ్మెల్యేలకి ఎంపీలకి జీతభత్యాలకు పెంచుకుంటా పోవడం, వాళ్ళ జీతాలకు ఇచ్చుకోవడానికి బడ్జెట్ ఉందా సార్? జగన్మోహన్ రెడ్డి గారు మీరే అన్నారు 100 కోట్లు ఖర్చు పెట్టి లండన్ వెళ్ళారని, వాటికి బడ్జెట్ ఉందా సార్? పప్పు బెల్లాలు పంచడానికి బడ్జెట్ ఉందా సార్? ప్రజలకు అవసరమైన జీతాలు ఇచ్చేటప్పుడు బడ్జెట్ లేదా? ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీ తీసేసి ఆ కాన్స్టిట్యున్సీ తీసేస్తే ఒకవేళ నిజంగా క్యాండిడేట్ ఫెయిల్యూర్ అనుకుందాం, క్యాండిడేట్ ఫెయిల్యూర్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత లేదా? ఏం యాక్షన్ తీసుకుంటారు ఫెయిల్యూర్ అయిన క్యాండిడేట్ మీద? ప్రజలు ఓటేసి గెలిపించారు, దానికి జగన్మోహన్ రెడ్డి గారు నాది బాధ్యత అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తన బాధ్యత నెరవేర్చగలగా వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటారు ఆ 80 మంది క్యాండిడేట్ ఫెయిల్యూర్ అయిన క్యాండిడేట్స్ మీద? దానికి సమాధానం చెప్పాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ ప్రభుత్వం. ఎంతసేపు వైసీపీ మీద తెలుగుదేశం, తెలుగుదేశం మీద వైసీపీని తెలుగుగా ఒకరి మీద ఒకరు విమర్శించుకోవడం, ఇష్యూని డైవర్ట్ చేయడం, వీళ్ళ మీద వాళ్ళు విమర్శించుకోవడం, వాళ్ళ మీద వీళ్ళు విమర్శించుకోవడం, ఇష్యూని డైవర్ట్ చేసుకోవడం, అది ఎంతవరకు భావ్యం చెప్పండి?
ఎస్, మళ్ళీ వస్తానండి అక్షర సత్యం గారు. వేణుగోపాల్ గారు, ఈ రోజు నుండి ఆరోగ్యశ్రీ పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలిచిపోతుందనేటటువంటి వార్త ఒకటి వైరల్గా మారుతుంది.
షూర్ సార్.
వేణుగోపాల్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆరోగ్యశ్రీని ఇట్లా రికంటిలేటెడ్ చేశారు?
సార్, ఎక్కడ కానీ ఆరోగ్యశ్రీకి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 9.6 వేల కోట్లు
4830 హాస్పిటళ్లకు బకాయి ఉందా లేదా చెప్పండి ఫస్ట్ అది.
చెప్తాను. అంటే గతంలో ఎంతవరకు ఇచ్చాము, ఏముందని చెప్పాలి కదా
సార్, ఆరోగ్యం అనేటటువంటిది అన్నిటికంటే టాప్ అన్నారు. కరోనాతోని మీ బడ్జెట్ అంతా గండిపడిందన్నారు. కరోనాతోని రాష్ట్ర బడ్జెట్ మొత్తం కుంటుపడిందన్నారు. అన్ని సంక్షేమ పథకాల నిధులన్నీ కరోనా ఖర్చు పెట్టినామన్నారు. మరి ప్రజలకు ఆరోగ్యం ప్రధానంగా ఉండవలసినటువంటి అంశం, దానిపైన ఇంత నిర్లక్ష్యం, ఇంత నిర్లిప్తం వహిస్తే ప్రజలు ఎట్లా క్షమిస్తారండి?
ఓకే, చెప్పంటారా
వాళ్ళ ఓటర్లు వేరే ఉన్నారు సార్, వాళ్ళ ఓటర్లు వేరే ఉంటారు
ప్లీజ్ చెప్పండి, ప్లీజ్ చెప్పండి.
సార్? గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 1059 మంది 1959కి ఏదైతే జబ్బులకు మాత్రమే తెలుగుదేశం ప్రభుత్వంలో చూస్తా ఉన్నారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 3257 డిసీజెస్ కి ఈరోజు ఆరోగ్యశ్రీలోకి చేర్చడం జరిగింది.
సార్. ఆయన కథ చెప్తాడు సార్, ఆయన ఊరికే
ఇప్పటి వరకు 9600 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది.
కథ చెప్తాడు సార్.
గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్న బకాయిలు కూడా 686 కోట్లు
నేను ఎంతో మంది పాపం
నరసింహప్రసాద్ గారు, I come to you again అండి, ప్లీజ్ వెయిట్. ఎస్, వేణుగోపాల్ గారు కంటిన్యూ అండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో 686 కోట్లు పెండింగ్ ఉంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఇవ్వడం జరిగింది. ప్రతి దానికి ప్రాధాన్యత ఇస్తూ వెనక ముందు పేమెంట్స్ రిలీజ్ చేస్తూ వస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఆర్థికంగా రాష్ట్రం పుష్కలంగా ఉంది, నిధులు దాన్ని కేటాయించకుండా ఆరోగ్యాన్ని ఏదైతే ఇది చేస్తున్నారు కదా, 6 నెలల ముందు కూడా ఏదైతే 4 నెలల ముందు కూడా 3000 కోట్లు రిలీజ్ చేయడం, 2600 కోట్లు ఆరోగ్యశ్రీకి వదలడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు అడగడం ఏమంటే మేము ఇంకా చేయలేము, మాకు పెండింగ్ రిలీజ్ చేయండి అన్నారు. ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు, రేపు ఎల్లుండో రిలీజ్ చేస్తారు. అంతలో మాత్రమే చంద్రబాబు నాయుడు గారు చేతులు ఎత్తేసినట్టు మాకు కేంద్రం సపోర్ట్ చేయలేదు, రాష్ట్రం ఆర్థికంగా వెనకబడిపోయింది, మేము ఉద్యోగస్తులకు జీతాలు పెంచలేము, సంక్షేమ కార్యక్రమాలు నడిపించలేము అనేసి ఏ విధంగా ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణ చెప్పారో ఆ విధంగా మేము ఈరోజు చెప్పడం లేదు. ఈరోజు ప్రతి ఒక్కటి మేము బాధ్యత వహిస్తూ మాకు ఏదైతే ప్రజలు సపోర్ట్ చేశారో ప్రజల్ని భగవంతులాగా కొలుస్తూ ఈరోజు వాళ్ళకి ఇచ్చే సంక్షేమాన్ని కానీ వాళ్ళకి ఇచ్చే అభివృద్ధి కానీ అదేవిధంగా విలేజ్ క్లినిక్లు కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్య ఆసరా కింద 971 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఫ్యామిలీ డాక్టర్ని ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఏదైతే ప్రతి విలేజ్ కి విలేజ్ క్లినిక్లు రావడం జరిగింది సచివాలయంతో సహా. ఇలా ఆరోగ్యంలో ఎక్కడికక్కడ మార్పులు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తున్నారు. ఏదో పేమెంట్ లేట్ అయిందని వాళ్ళు అల్టిమేట్ జారీ చేస్తే దాన్ని ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎస్కేప్ అయ్యే పరిస్థితి లేదు ఇక్కడ.
సార్
Yes ప్లీజ్
Sridhar గారు ఇప్పుడు క్వశ్చన్ చేయండి.
మాట్లాడచ్చా సార్?
Narasimhaprasad గారు, ప్లీజ్ కంటిన్యూ.
సార్, ఆరోగ్యశ్రీ అనేది చాలా దారుణంగా అమలవుతాం సార్ ఈ రాష్ట్రంలో.
ఎస్.
నేను తిరుపతి కేంద్రంగా నేను ఉంటాను సార్, ఫ్యామిలీ, నా కుటుంబ సభ్యులందరూ కూడా డాక్టర్స్. నాకు మా రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి రోజు కనీసం ఒక కేసు వస్తుంది సార్, హెల్ప్ చేయమని. వీళ్ళకి ఈ హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ లేదంటారు, ఇంకొక హాస్పిటల్కి పోతే ఈ జబ్బుకు రాదంటారు, ఇంకొక చోటుకి వెళ్తే బెడ్లు ఖాళీగా లేవంటారు. అంటే ఒక పేదవాడిని హాస్పిటల్లో చేర్చుకోవడానికి ముప్ప తిప్పలు పెడుతున్నారు. వీటన్నిటికి కారణం ఏందని నేను కొంతమంది డాక్టర్స్ని కూర్చొని అడిగితే, సార్ మాకేదో జరుగుతూ ఉంది, పేషెంట్స్ వస్తున్నారు, వీళ్ళు ఆరోగ్యశ్రీ కింద చేర్చుకుంటే మాకు డబ్బు సంవత్సరంకి వస్తుందో 2 సంవత్సరాలకు వస్తుందో తెలీదు, మేము మా హాస్పిటల్స్ రన్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం, అందుకే ఈ వ్యాధికి రాలేదంటున్నాం, లేదంటే ఇక్కడ బెడ్ లేదంటున్నాం, ఇంకోటి కారణాలు చెప్పి.